పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వై వెంకటేశ్వరరావుని మాట్లాడవలసింది కోరుతాం.
మిత్రులారా, ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు అనేక విషయాలు చెప్పారు. బహుశా ఇటీవల కాలంలో దేశాన్ని కుదిపివేసినటువంటి అత్యంత పెద్ద కుంభకోణం ఇది. ఇప్పుడు మనం రాజకీయ పార్టీల వాళ్ళు మనం మాట్లాడుకుంటున్నాం. మీరంతా చూసుంటారు, అమెరికాలో ఉండే ప్రియాంక చోప్రా, మరి ఇక్కడ ఉండే షారుఖ్ ఖాను, రణవీర్ సింగ్లు, వాళ్ళందరూ కూడా రియాక్ట్ అయ్యారు. వాళ్ళకేమి విద్యుత్ ఛార్జీలు చెల్లించడం పెద్ద సమస్య కాదు, వాళ్ళకి ఇవన్నీ పెద్ద సమస్య కాదు. ఆఖరికి ఎప్పుడు ఐపీఎల్ క్రికెట్లు ఆడుకునేటువంటి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళందరూ రియాక్ట్ అవుతున్నారు. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రంగాలలో ప్రముఖులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏ రకంగా వాళ్ళు దేశాన్ని ప్రభావితం చేసింది, వాళ్ళు కూడా స్పందించాల్సిన పరిస్థితి వచ్చిందో మనకి అర్థమవుతూ ఉంది. అందువల్ల మన మీద పెద్ద బాధ్యత ఉంది. అనేక విషయాలు ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు చెప్పారు. ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద. ఇది ప్రజా సంఘాలు, పార్టీలు, అదే రకంగా రైతు ఇతర సంఘాలు, లేదు ఏ సంఘాల్లో లేనటువంటి పౌరులు, మేధావులు అందరిలోనూ కూడా ఇది పెద్ద చర్చనీయాంశంగా ఉన్నప్పుడు ఇటువంటి విషయాలను ఎంత విస్తృతంగా తీసుకెళ్ళగలిగితే ప్రజలు అంత ఎక్కువగా స్పందించేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మామూలుగా మన అందరికీ జనం కదలటం లేదు. అప్పుడు 1000 కోట్లకే బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం వచ్చింది. మరి ఇప్పుడు కదలటం లేదనేటువంటి ధోరణి అక్కడక్కడ ఉంది. ప్రజలకి అర్థమయ్యేటట్టు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అందువల్లనే సిపిఎం రాష్ట్ర కమిటీ కూడా ఇతర వామపక్ష పార్టీలు, ఇతర మేధావులు కలిసి వచ్చేటువంటి సంఘాలు, సంస్థలు దీని ఒక విశాల ఉద్యమంగా నిర్మించేదానికి కూడా పార్టీ రాష్ట్ర కమిటీ ఆలోచన చేస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఈ మధ్యన, 95 నాటి చంద్రబాబు నాయుడిని చూస్తారు మీరని. 95 నాటి చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో తెలుసు కదా మనకి. అదే అప్పుడు విద్యుత్తు ఒప్పందాలు, ప్రపంచ బ్యాంకు ఒప్పందాలు అన్నిటినీ ప్రైవేటీకరణ చేయడానికి చేసే ప్రయత్నాలు, అసలు ప్రపంచం మొత్తాన్ని నేనే, మొత్తం భారతదేశం అందరికంటే కూడా నేనే ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తాను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అని ఆ రోజు చెప్పిన ఆయన ఏ రకంగా ప్రైవేటీకరణ పితామహుల్లాగా మరి సరళీకరణ ఆర్థిక విధానాలు పివి నరసింహారావు ప్రవేశపెడితే ఆ రోజుల్లో మరి మన రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారు వీటికి ఎట్టా పితామహుడిగా ఉన్నాడో ఇప్పటికీ ఆయన చెప్పుకుంటున్నాడు. 95 నాడు చంద్రబాబు నాయుడు కంటే ప్రపంచ బ్యాంకు చంద్రబాబు నాయుడు అనే అర్థం. కాబట్టి దాని ప్రమాదాలు కూడా ఎట్లా ఉంటాయో ఇప్పుడే చూస్తున్నాం. ఇప్పుడు రోడ్ల మీద ఇంతకుముందు ఒక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉండేది, ఇప్పుడు 4 పీపీపీలు.
ఇప్పుడు రోడ్లకి పీపీపీలు, మెయింటెనెన్స్కి పీపీపీలు, ఇప్పుడు కరెంటుకి పీపీపీలు, అన్నిటికీ పీపీ. పిల్లలు మామూలుగా పీపీపీపీ అనుకుంటుంటారు. అట్ట ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాలన కూడా ఇప్పుడు పీపీపీపీ పాలనలాగా తయారయ్యే పరిస్థితి మనకి కనపడతా ఉంది. అంటే పైకి కనపడేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రజలను భాగస్వాములు చేయటం అని మనకు అనిపిస్తూ ఉంటుంది కొంతమంది మేధావులకు కూడా. కానీ సారాంశం ఏంటంటే ప్రభుత్వం ప్రజలకు కల్పించాల్సినటువంటి సేవలు కానీ మౌలిక సౌకర్యాలను కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఆ బాధ్యతల నుంచి ప్రభుత్వం తప్పుకుంటున్నారు. వాటికి అయ్యే ఖర్చుని ఎవరైతే వాటిని అనుభవిస్తారో వాళ్లే భరించాలి అనేటువంటిది ప్రపంచ బ్యాంకు సిద్ధాంతం, ఈ పీపీపీల సిద్ధాంతం ఇది. అందుకని ఒకేసారి భారం వేయకుండా దఫాదఫాలుగా వాయిదాలు వేసేటువంటి పద్ధతుల్లో, ప్రజల మీద భారం వేసే పద్ధతుల్లో చేస్తున్నారు. వాళ్ళు కొత్త ఎత్తుగడలు ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు ప్రపంచ బ్యాంక్ గురించి చెప్పేవాళ్ళు, ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ కాదు, కేంద్ర ప్రభుత్వం ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి. అందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ ఆశలన్నింటినీ అడియాసలు చేసేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడ ప్రశ్నిస్తున్నాడో, ఎవరిని ప్రశ్నిస్తున్నాడో ఎవరికి అర్థం కావట్లేదు. వెంటనే సినిమా డైలాగ్ చెప్పేటువంటి పవన్ కళ్యాణ్ ఈ విషయం వచ్చేపాటికి మేము పరిశీలిస్తున్నాం అంటున్నాడు. అంటే చంద్రబాబు పరిశీలిస్తున్నాం అని చెప్పాడు కాబట్టి ఈయన కూడా పరిశీలిస్తాం అంటున్నాడు. వీళ్ళు ఎప్పుడు పరిశీలిస్తారు, ఏం చేస్తారనేది దానికి పెద్ద సమాధానం ఏం అవసరం లేదు. వీళ్ళు ఈ రోజున గొంతులో ఎలక్కాయ పడినట్టుంది. అందువల్ల జగన్ ఉన్నప్పుడు విమర్శించినటువంటి విధానాలు అన్నింటినీ ఈరోజు వీళ్ళు అమలు చేస్తున్నారు. జగన్ పేరు చెప్పి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో అదే రకమైన పద్ధతిలో చేస్తున్నారు. ఇప్పుడు ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ విషయంలో అదే చేస్తున్నారు. మిగిలిన అన్ని విషయాల్లోనూ కూడా ఈ రోజున జగన్ అప్పుడు ప్రతిపక్షం నుండి విమర్శించినప్పటికీ ఇవన్నీ తమకు ఉపయోగపడతాయి, ఇది మంచి లాభదాయకంగా ఉందని చెప్పి జగన్ పేరు చెప్పి వాటన్నిటినీ కొనసాగించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ విషయాలన్నింటినీ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి రాబోయే కాలంలో జరిగేటువంటి విశాల ఉద్యమాలకి అందరం తోడ్పాటుగా ఉండాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.